పోలీసులు కూడా వచ్చారు, తొందర రావాలి.
రాష్ట్రంలో మాజీ సైనికుల సంక్షేమం కొరకు వచ్చే సంవత్సరం 25 లక్షలు వసూలు చేయడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ స్పష్టం చేశారు. బాపట్ల పట్టణంలోని కొత్త బస్టాండ్ సెంటర్ వద్ద టీటీడీ కళ్యాణ మండపంలో మాజీ సైనికుల స్పర్శ పింఛన్ సమస్యల పరిష్కార కార్యక్రమంలో ఆయన పాల్గొని ప్రసంగించారు. మాజీ సైనికుల సంక్షేమం కొరకు ప్రభుత్వం నుండి వచ్చేటువంటి పథకాలు అన్నీ కూడా అందజేస్తామని జిల్లా కలెక్టర్ ఈ సందర్భంగా వారికి హామీ ఇచ్చారు. అనంతపురం, బాపట్ల జిల్లాలలో పనిచేశానని, బాపట్ల జిల్లా రెండవ జిల్లా అని, జిల్లా సైనిక్ వెల్ఫేర్కి చైర్మన్గా ఉండటం సంతోషంగా ఉందని చెప్పారు. ఈ కార్యక్రమంలో జిల్లా sainik welfare ఆఫీసర్ గుణశీల, మాజీ సైనిక సంక్షేమం సంఘం రాష్ట్ర అధ్యక్షులు Tandra Sambasivarao, Sainik welfare department director brigadier V Venkatareddy తదితరులు పాల్గొన్నారు.
గౌరవనీయులు శ్రీ వినోద్ కుమార్ గారు, డాక్టర్ వినోద్ కుమార్ మరియు ఆర్డీఓ గారు, కమిషనర్.
ఈరోజు స్పర్శ కార్యక్రమం అంటే ఒక ఆన్లైన్ పద్ధతిలో పెన్షన్ అందించే కార్యక్రమం గురించి అవగాహన మరియు మాజీ సైనికులకి ఉన్నటువంటి సమస్యలు, ఫిర్యాదుల్ని సేకరించే కార్యక్రమానికి స్వతహా జిల్లా sainik welfare డైరెక్టర్ గారు, బ్రిగేడియర్ గారు ఇక్కడ రావడం చాలా సంతోషకరం. ఆయనతో పాటు దీనికి సంబంధించినటువంటి అకౌంట్స్ ఆఫీసర్ కూడా రావటం, మాజీ జిల్లా సైనిక్ వెల్ఫేర్ ఆఫీసర్లు, మన జిల్లా sainik welfare ఆఫీసర్లు, వీళ్ళ సంఘ సభ్యులు, రెండు జిల్లాకి జిల్లా sainik welfare ఆమె కాబట్టి ఆమెకి నేను ప్రత్యేకమైన ప్రశంసలు మరియు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీ అందరికీ తెలియజేస్తున్నాం, ఈ సంవత్సరం 16-17 లక్షలు దాదాపు కలెక్ట్ చేస్తే నెక్స్ట్ ఇయర్ 25 లక్షల రూపాయలు కలెక్ట్ చేసి బాపట్ల జిల్లా నంబర్ 1 జిల్లాగా ఉంటుంది అని మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను.